బాధలలో ఉన్నటువంటి వ్యక్తిని దగ్గర పిలిచి, నువ్వు బాధలలో ఉన్నావని నాకు తెలిసింది, నీకు 1,00,000 రూపాయల చెక్కు రాసిస్తున్నా అని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఆ చెక్కు పట్టుకొని బ్యాంకుకి వెళ్ళింది. నీకు చెక్కు ఇచ్చినటువంటి అతని ఖాతాలో బ్యాలెన్స్ లేని చెక్కు ఇచ్చిండని బ్యాంకు మేనేజర్ అంటే తిరిగి చెక్కు పట్టుకొని వచ్చి, అయ్యా నీ ఖాతాలో బ్యాలెన్స్ లేదట, నువ్వు చెక్ ఇచ్చినవు అని అంటే, చెక్ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పెద్ద మనిషి ఏమన్నాడు తెలుసా? చెక్కు నేను రాసిచ్చిన బ్యాంకు మేనేజర్ దాన్ని పాస్ చేయకుంటే నాదేం బాధ్యత అన్నాడు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ నీకు తెలిసి, హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ నీకు తెలిసి, లోపాలున్నటువంటి బిల్లును పెట్టి నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నం నువ్వు నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తే బీసీలకు అర్థం కాదా? అసలు కాంగ్రెస్ పార్టీ సిగ్గుపడాలి. ఒక పక్క బీసీ రిజర్వేషన్ అమలు కాలేదు, సిగ్గుండాల. ఎక్కడ అమలైంది ఈ telangana రాష్ట్రంలో 42%? ఏ రకంగా చెప్పుకుంటారు దేశం అంతా తిరిగి ఇక్కడ 42% రిజర్వేషన్లు ఇచ్చినామని? సిడబ్ల్యూసి తీర్మానంలో గొప్పగా రాసుకున్నారు, 42% telangana లో బీసీ రిజర్వేషన్ అమలైన కాంగ్రెస్ పార్టీ రాసుకున్నది. ఇంతకన్నా మోసం ఇంకేం కావాలా కాంగ్రెస్ పార్టీ? telangana రాష్ట్ర బీసీ సోదర సోదరి మనులారా, కుట్రలు చేస్తున్నటువంటి పార్టీ గురించి ఒక్కసారి మనం ఆలోచించాలి, చేస్తున్నటువంటి వ్యక్తుల గురించి ఒక్కసారి మనం ఆలోచించాలి. ఒక రాజకీయ పార్టీగా బీసీల మేలు కోరేటటువంటి భారతీయ జనతా పార్టీ శాసనసభలో మద్దతు ఇచ్చినాం, ప్రత్యక్షంగా పాల్గొన్నాం, లోపాలని ఎత్తి చూపినాం. ఇంతకన్నా ఎక్కువ మా పారదర్శకత ఇంకేం కావాలి? ఏ రాజకీయ పార్టీ అన్నా telangana రాష్ట్రంలో బీసీలకు ముఖ్యమంత్రి అవకాశం ఇస్తామని చెప్పినరా? కాంగ్రెస్ పార్టీకి దమ్మున్నదా? టీఆర్ఎస్ పార్టీకి దమ్మున్నదా? బీసీల మంచి కోరేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.